మామగారులో ఈరోజు ఏం జరిగిందో చూద్దాం. సుబ్ర ఇక చెంగయ్యతో, అమ్మకి ఒంట్లో బాలేదు కదా తాతయ్య, అమ్మ నిన్న కళ్ళు తిరిగి కింద కూడా పడిపోయింది, అమ్మకి నీరసంగా ఉంది, అమ్మ లేచిందో లేవలేదో, అందుకే నేను ఈ ముగ్గు వేయడానికి వెళ్తున్నా అని అంటుంటే ఇక చెంగయ్య ఎమోషనల్ అవుతూ, అమ్మా సుబ్ర నీదెంత మంచి మనసమ్మా అని చెప్పి హగ్ చేసుకుంటూ ఉంటాడు. వెళ్ళమ్మా వెళ్ళు అని అంటూ ఉంటాడు. ఇక సుబ్ర ముగ్గు వేస్తూ ఉంటే ఇక అది చూసిన గంగ, ఏంటి సుబ్ర నువ్వేస్తున్నవేంటి ముగ్గు అని అంటుంటే, అమ్మా శుభోదయం శుభోదయం సుబ్ర, నువ్వెందుకు వేస్తున్నావు ముగ్గు, నేను వేసేదాన్ని కదా అని అంటుంటే, నీకు ఒంట్లో బాలేదు కదమ్మా, నిన్న నువ్వు కళ్ళు తిరిగి కింద కూడా పడిపోయావు, అందుకే నువ్వు వేస్తావో వేయవో నీకు పని తగ్గించడానికి నేను ఈ ముగ్గు వేస్తున్నానమ్మా అని అంటుంటే, మరి నాకు బాలేదు సరే, మరి నువ్వు కూడా అలసిపోయావు కదా నిన్న అందరూ పార్టీ సెలబ్రేట్లో అని అంటుంటే, అది నాకు అలవాటే అమ్మా, నేను ఉదయాన్నే లేస్తాను చదువుకోవడానికి, నాకు ఏమి ఇబ్బంది లేదమ్మా అని అంటుంటే ఇక గంగ సుబ్రని అలానే చూస్తూ ఉంటుంది. ఇక సుబ్రని చూసి తనని హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడ శరత్ ఫోన్ చూస్తూ ఉంటే ఇక ముగ్గురు శరత్ దగ్గరికి వస్తూ ఉంటారు. కాంతం, చంద్ర, కైలాసం వస్తూ ఉంటారు. ఏంటి అత్త ఇలా వచ్చారు అని శరత్ అడుగుతూ ఉంటే, అది నీకు ఒకటి చెప్పాలిరా, ఎంత భార్యాభర్తలైనా సరే భయం ఉండాలి అని అంటుంటే, ఏం చెప్పాలనుకుంటున్నారు అని శరత్ అంటుంటాడు. జాహ్నవి ఎక్కడా, తను ముగ్గేయడానికి బయటికి వెళ్ళింది అని చెప్తూ ఉంటే, సరే ఈ వీడియో చూడు అని చెప్పి ఇక కాంతం శరత్కి వీడియో చూపిస్తూ ఉంటుంది. ఇదిగో చూసావా ఆ వీడియో, ఆ వీడియోలో పనివాడితో జాహ్నవి ఎలా డాన్స్ చేస్తుందో చూసావా అని అంటుంటే ఇక శరత్ అది చూసి షాక్ అయ్యి ఇక అలానే చూస్తూ ఉంటాడు. అసలు జాహ్నవి మన ఇంటి పరువు బజానా పెడుతుంది అని చంద్ర కూడా అంటుంటే ఇక శరత్ చూస్తూ ఉంటాడు. అసలు జాహ్నవి పనివాడితో డాన్స్ చేయడం ఏంటి, మన ఇంటి పరువు ఏం కావాలనుకుంటుంది అని అంటుంటే ఇక కోపంగా శరత్ లేచి నిలబడి, ఆపండి ఇక, మీరు నిన్న అందరూ అక్కడే ఉన్నారు కదా, మరి ఇలా డాన్స్ చేస్తున్నప్పుడు మీరు అక్కడే ఉండి చూస్తునే బదులు మీరు ఆపొచ్చు కదా అని అంటుంటే ఇక భయపడి వాళ్ళు అలానే చూస్తూ ఉంటారు. మీరు అలానే చూసే బదులు ఆపకుండా ఇప్పుడు నాకు వచ్చి ఈ వీడియో చూపిస్తున్నారా, ఆయన అందరి ముందు డాన్సే కదా చేసింది, గదిలోకి వెళ్ళి ఏం చేయలేదు కదా, ఆయన ఇవేవి నాకు ఇంకోసారి చూపించకండి, నిన్న సెలబ్రేట్ చేసే భాగంలోనే కదా డాన్స్ చేసింది, ఆయన నేను డాన్స్ చేయలేకపోయాను, ఆ గంగాధర్ డాన్స్ చేశాడు అంతే, అంతకుమించి ఏం లేదు, మీరు వెళ్ళండి అని అంటుంటే ఇక వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇక గంగా సుబ్రతో నాన్న కూడా నేను thanks చెప్పాలి అని అంటుంటే, ఎందుకమ్మా నిన్న నన్ను కాపాడాడు కదా, నేను స్టోరేజ్లో పడిపోతే నన్ను కాపాడాడు, అందుకే టైం చెప్పాలి అని అంటుంటే ఇక సరే అమ్మ నేను పిలుచుకొస్తాను రామ్మ అని చెప్పి ఇక గంగని తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక శుభ్ర నాన్న ఎవరొచ్చారో చూడు అని చెప్పి ఇక గంగాధర్ని చేపట్టుకొని తీసుకొని వస్తూ ఉంటుంది. ఎవరు అని చూసేసరికి అమ్మ వచ్చింది అని చెప్పి అంటుంటే ఇక అప్పుడే చెంగయ్య శుభ్రని పిలుస్తూ ఉంటాడు. అమ్మ శుభ్ర రా అనేసరికి ఇక పరిగెత్తుకుంటూ శుభ్ర వెళ్తూ ఉంటుంది. Thanks అని చెప్పి ఇక గంగ అంటుంటే ఎందుకు మేడం, నిన్న నన్ను కాపాడినందుకు, నేను కిచెన్ స్టోరేజ్ కోడ్లో పడిపోయాను కదా, నన్ను కాపాడినందుకు నేను ట్యాక్స్ చెప్తున్నాను, అంతేకాని ఏవేవో ఊహించుకోకు అని చెప్పి ఇక మాట్లాడుకుంటూ ఉంటే ఇక శరత్ గంగా గంగాధర్ని చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే కాంతం వస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరిని చూసావా? ఆయన నువ్వు ఏమనుకోవులే, ఆయన భార్యాభర్తలు అన్నాక నమ్మకం ఉండాలిలే, నమ్మకం ఉంది కాబట్టే నువ్వు జాహ్నవిని ఏమనడం లేదు. ఆయన వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, ఏం మాట్లాడుకోవడం లేదు. ఇల్లు గురించి, పిల్లల గురించి, గార్డెన్ గురించి అంతే తప్ప ఇంకేం మాట్లాడుకోవడం లేదు. వాళ్ళకి ఏం మాటలు ఉంటాయి, ఒక పనివాడు యజమానితో మాట్లాడినట్టే మాట్లాడుతున్నారు అంతే, నువ్వేం ఊహించుకోకు అని వెటకారంగా కాంతం అంటుంటే ఇక శరత్ వాళ్ళని చూస్తూ ఉంటాడు. ఒకటి మాత్రం చెప్తున్నాను, బూరని నానబెట్టి నమ్మకంతో అది ఉబ్బిపోయి ఉబ్బిపోయి అది బూజు పడుతుంది, నమ్మకం కూడా అంతే అని చెప్పి ఇక వెళ్ళిపోతూ ఉంటే ఇక శరత్ చూస్తూ ఉంటాడు. ఇక గంగ మాట్లాడి అలా వస్తూ ఉంటుంది. ఇక శుభ్ర ప్రోగ్రెస్ కార్డ్ తీసుకొని ఇక గంగ దగ్గరికి వెళ్తూ ఉంటే ఏంటి శుభ్ర ఎక్కడికి వెళ్తున్నా అని చెంగయ్య అడుగుతుంటే ప్రోగ్రెస్ కార్డ్ వచ్చింది తాతయ్య, అమ్మకి ఈ ప్రోగ్రెస్ కార్డ్ చూపించాలి, అమ్మతో సైన్ చేపించాలి అని అంటుంటే ఏంటి అమ్మకే చూపిస్తావా మాకు చూపించవా అని గంగాధర్ అంటుంటే చూపించను నాన్న, ఎందుకంటే అమ్మనే కదా నన్ను స్కూల్లో జాయిన్ చేసింది, అమ్మ జాయిన్ చేసింది కాబట్టి అమ్మకి చూపించడమే న్యాయం అని అంటుంటే ఇక గంగాధర్ అప్పుడే న్యాయం గురించి మాట్లాడుతున్నావా అని అంటుంటే ఇక చెంగయ్య జన్మతో వచ్చిన లక్షణాలు ఎక్కడికి పోతాయి అని చెప్పి అంటూ ఉంటే ఇక శుభ్ర ప్రోగ్రెస్ కార్డ్ తీసుకొని గంగ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక అడుగు పెట్టగానే కైలాసం, కాంతం, చంద్ర ముగ్గురు శుభ్రాన్ని చూస్తుంటే ఏంటి అలా నడుచుకుంటూ వస్తున్నావు మీ ఇల్లులాగా అని చెప్పి అంటుంటే నేను మేడంని కలవాలి, ఈ ప్రోగ్రెస్ కార్డులో సైన్ చేపించాలి అని అంటుంటే ఏం అవసరం లేదు, నువ్వేంటి సైన్ చేపించడం ఏంటి అని అంటూ ఉంటుంది చంద్ర. ఆయన పని పిల్లవి, మా జాహ్నవితో సైన్ చేపించడం ఏంటి అంటే మేడం నాకు మేడం గారే కదా స్కూల్లో జాయిన్ చేయించారు, నాకు ప్రోగ్రెస్ కార్డు వచ్చింది కాబట్టి తనతోనే ఈ సైన్ చేపించాలని వచ్చాను, ఈ ప్రోగ్రెస్ చూపించాలని వచ్చాను అని అంటుంటే ఏం అవసరం లేదు, నీ పన్ను చూసుకో వెళ్ళు అని కైలాసం అంటుంటే ఇక సువర్ణ కూడా ఆ పిల్లతో మీకేంటి అని అంటుంటే మీరేంటమ్మా అలా మాట్లాడుతున్నారు, ఆ పని పిల్ల ఇక్కడికి రావడం అవసరమా, జాహ్నవితో సైన్ చేపించడం అవసరమా అని చంద్ర అంటుంటే అప్పుడే ఇక గంగ వస్తూ ఉంటుంది. ఇక శుభ్ర గంగ దగ్గరికి వెళ్ళి ఇదిగోండి మేడం మీరు ప్రోగ్రెస్ కార్డ్ చూడండి, ఇందులో సైన్ పెట్టండి అని అంటుంటే ఇక శరత్ అందరూ బగి చరిత యశ్వంత్ అందరూ వస్తూ ఉంటారు. ఇక యశ్వంత్ బగితో ఇదేంటి శుభ్ర ప్రోగ్రెస్ కార్డుతో వచ్చింది, ఇప్పుడు ఆ ప్రోగ్రెస్ కార్డ్ మనం దాచిపెట్టాము ఈ శుభ్ర వల్ల, ఇప్పుడు ఆ ప్రోగ్రెస్ కార్డ్ మనం చూపించాలి అని అంటుంటే ఏయ్ ప్రోగ్రెస్ కార్డ్ తీసుకొని ఇక్కడికి వచ్చావేంటి, ఏం అవసరం లేదు వెళ్ళు అని అంటుంటే ఇక నేను మేడంతో సైన్ చేపించాలని వచ్చాను బగి, ఏమొద్దు మా అమ్మతో నువ్వు సైన్ చేపించడం ఏంటి అని అంటుంటే ఇక గంగ ఇలా ఇవ్వు అని చెప్పి ఇక తీసుకుంటూ ఉంటుంది. ఇందులో మార్క్స్ చాలా బాగా వచ్చాయి అని చెప్పి అంటుంటే ఇక శరత్ కోపంగా బగి ప్రోగ్రెస్ కార్డ్ వస్తే నాకు చూపించలేదేంటి అని అంటుంటే అదే నాన్న నిన్న సెలబ్రేషన్తో నేను మర్చిపోయాను, వెళ్ళు తీసుకొని రా అని చెప్పి అంటూ ఉంటారు. ఇక ముగ్గురు వెళ్ళి తీసుకొని వస్తూ ఉంటారు. ఇక ఇక్కడ గంగ ప్రోగ్రెస్ కార్డ్ని చూస్తూ సైన్ చేస్తూ ఉంటుంది. ఇక బగి ప్రోగ్రెస్ కార్డ్ తీసుకొని శరత్కి ఇస్తూ ఉంటే ఇక శరత్ ప్రోగ్రెస్ కార్డ్ చూసి షాక్ అయ్యి ఇదేంటి ఇలా వచ్చాయి మార్క్స్, చాలా బ్యాడ్ బగి, ఇంత తక్కువనా, 6 5 ఏంటి తెలుగులో 9, ఇంగ్లీష్లో ఇంతనా, అసలు ఏంటి ఏం చదువుతున్నా బగి అని అంటుంటే ఇక యశ్వంత్ కూడా చూసి వీళ్ళది కూడా అలానే వచ్చింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక గంగా శుభ్ర ప్రోగ్రెస్ కార్డ్ చూసి చాలా బాగొచ్చాయి, నువ్వు ఇలానే చదువు శుభ్ర అని చెప్పి అంటుంటే ఇక కోపంగా బగి చూస్తూ ఉంటాడు. ఇలా ఇవ్వు జాహ్నవి అని చెప్పి ఇక శరత్ శుభ్ర ప్రోగ్రెస్ కార్డ్ చూస్తూ ఉంటాడు. వెరీ గుడ్ సూపర్ ఎక్సలెంట్ అని చెప్పి అంటూ ఉంటే ఇక బగి కోపంగా చూస్తూ ఉంటాడు. ఇంత మంచి మార్క్స్ వచ్చాయేంటి, సూపర్ వచ్చాయి చూసావా బగి, ఎలా వచ్చాయో అని చెప్పి అంటుంటే ఇక వెళ్తూ ఉంటుంది శుభ్ర కారు తీసుకొని. అసలు మొన్న మొన్ననే స్కూల్లో జాయిన్ అయిన శుభ్రకి ఇంత మంచి మార్క్స్ వచ్చాయి, కానీ నువ్వు అన్ని సౌకర్యాలు ఉన్నా సరే చదువుకోవడం మీకు కష్టంగా ఉంది కదా, అసలు ఏం చదువుతున్నారు మీరు, శుభ్ర ఎంత బెటరో తెలుసా అని చెప్పి అంటుంటే ఏంటిరా శుభ్ర కోసం మన పిల్లల్ని బాధ పెడతావా అని చంద్ర అంటుంటే మీ వల్లే వీళ్ళు ఇలా తయారయ్యారు, ఇలా గారాబం చేయొద్దు అని చెప్పి శరత్ అంటుంటే అయితే వాళ్ళు ఇప్పుడు కాకుంటే రేపైనా మార్క్స్ వస్తాయి అలా అని చెప్పి వాళ్ళని బాధ పెడతావా అని చంద్ర అంటుంటే ఇక గంగా శరత్ అలానే చూస్తూ ఉంటారు.